Hi friends, how are you? ఇప్పుడైతే ఏడు చూపిస్తున్నానో చూడండి. ఉదయాన్నే పరగడుపున ఇది తాగితే మన ఫ్యాట్ అది తగ్గిపోద్ది అనమాట. చూడండి ఎలా ప్రిపేర్ చేస్తానో. బౌల్ పెట్టి ఒక గ్లాసు నిండా వేయాలి. వేసిన తర్వాత
ఇది ఏ పౌడర్ అంటే జీలకర్ర, వామ, నల్ల జీలకర్ర, వా సోంపు మొత్తం నాలుగు వేపుకొని పౌడర్ చేసుకోవాలన్నమాట. ఆ పౌడర్ని వాటర్ వేసుకొని ఆ పౌడర్ కూడా వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకొని తాగితే మంచిది.
మా ఇల్లు ఒకసారి చూపిస్తాను రండి. స్టవ్ ఇలా ఉంది, గిన్నెలు చూడండి ఎన్ని ఉన్నాయి. ప్లస్ ఇల్లు చూడండి ఎంత డస్టీగా ఉంది. తర్వాత చదువుతాను లేచి. ఈరోజు అయితే చాలా పని ఉంది. ఎంత పని ఉందంటే నాకే తెలియదు ఈ పని అంతా చేయగలలో లేదనేది. సరే బయటని కూడా చూపిస్తాను రండి. ఇలాగున్న ఇంటిని నేను మరగాలన్నమాట. సలా సలా మరగాలి. ఇక్కడ నీళ్ళు పెట్టాను. ఇప్పుడేమో ఇది పౌడర్ వేసి మరగబెడతాను నేను. మరిగి సరా సరా మరిగిన తర్వాత దీన్ని మనం ఈ గ్లాసుల్లో వేసుకొని ఎలా తాగుతున్నా చూద్దాం.
Starting time is equal to finishing time duration.
వాటిని
Four.
So horrible అనమాట. కానీ తాగాలి. అయిపోయింది. కూర్చో. మా అబ్బాయి తెల్లారు లేచి చదివేశాడు. చదివేసి ఇక నా దగ్గరికి వచ్చాడు. పిల్లలు ఇలా దగ్గరికి తీసుకోవాలండి, ఎందుకంటే వాళ్ళకి తల్లి స్పర్శ తెలియాలి కదా. అంటే వాళ్ళు ఉదయం వెళ్ళిపోతారు స్కూల్కి, సాయంత్రం వస్తారు. అలా పిల్లలతో ఆడుకుంటారు అనమాట. తల్లిదండ్రుల ప్రేమ తెలియదు కదా. ఇలాగా నిమురుతూ ఉంటే వాళ్ళకి తల్లిదండ్రుల ప్రేమ తెలుసు, తల్లి ప్రేమ తండ్రి ప్రేమ తెలుస్తుంది అనమాట. ఇలాగ ఒకసారైనా నేను ఎలా హగ్ చేసుకుంటాను, పట్టుకుంటాను అదనమాట. నేను మొబైల్ చూస్తుంటే వచ్చేసాను నా దగ్గరికి, లేకపోతే రాడు.
తనుసు చెప్పు, నీకు ఎవరు ఇష్టం?
కాదమ్మ. ఇద్దరే ఇష్టము.
అని తెలివైనోడు. ఎవరు ఇష్టమన్నా బాధపడతామని తెలివైనోడు అనమాట. తెలివి.
పిల్లలు ఏమొచ్చి స్కూల్కి వెళ్ళిపోయారండి. వాళ్ళు రెడీ చేసి స్నానం చేయించి అన్నీ చేసి టిఫిన్ పెట్టేసి స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంటిని క్లీన్ చేయడానికి నేను సిద్ధమయ్యాను అనమాట. స్టవ్ కడుగుతున్నాను. ఎంత డర్టీగా ఉందంటే అంత డర్టీగా ఉంది. ఎంత రోజు రోజు విడిచి రోజు కడుగుతాను, అయినా డర్టీగానే ఉంది. బోర్ నీళ్ళు వేసి కడుగుతున్నాను. ఆ స్టవ్తో పాటు వంటగది మొత్తం అంతా కడుగుతున్నాను అన్నమాట. బాబోయ్, వాళ్ళు దిగబెట్టిన తర్వాత రిలాక్స్గా కూర్చుందాం అనుకుంటారు కానీ ఏం ఉండదు. ఈ కడుక్కొని తోముకుపోతానికి సరిపోద్ది అనమాట. మొత్తం స్టవ్ అంతా కడిగాను. తర్వాత పక్కన ఇవన్నీ ఈ పాట్ ఇవి కూడా మొత్తం స్టవ్ పక్కన ఉన్నవన్నీ కూడా కడిగాను అనమాట. షాంపూ వేసి కడుగుతున్నాను. చాలా డర్టీగా ఉంది. డర్టీగా ఉన్నదంతా నీట్గా కడుగుతున్నాను అనమాట. మొత్తం నాకు అరగంట పట్టింది. మొత్తం వన్ బై వన్ చూడండి ఎంత డర్టీగా ఉందో. అదంతా క్లీన్ చేసుకొని ఇంకా నేను వంట చేయలేదు. ఇవన్నీ కడిగిన తర్వాత వంట చేద్దామనేసి కడుగుతున్నాను అనమాట. చాలా బాగా క్లీన్ చేస్తాను. ఆ మిక్సీ దగ్గర ఇరక ఇరకలన్నీని క్లీన్ చేసి మొత్తం వంట అంతా బాగా నీట్గా క్లీన్ చేస్తాను అనమాట. షాంపూ వేసి ఒక అరగంట పట్టింది నాకు తోమపోతాడికి. తోమేసిన తర్వాత అదండి, తోమేసిన తర్వాత అలా సింక్లోకి తోతున్నాను. సింక్లో అయితే ఇంకా పెద్ద బ్రహ్మాండం ఉంది. అది కూడా క్లీన్ చేయబోతాడికి నాకు సరిపోద్ది అనమాట. అది సంగతి. ఇంటి దగ్గరే ఉంటారు, అదేం పని వాళ్ళేం చేస్తారో అంటారు. ఇది ఇంటి దగ్గర ఉంటేనే మాకు సరదా తీరిపోద్ది. దీని బదులు పనికి వెళ్ళిపోతేనే మంచిది. సింక్లో చూడండి ఎలా ఉందో. మా పాప అంటది, అమ్మా చీ ఎందుకమ్మా చేయి పెడుతున్నావు అంటే, మరి ఏం చేస్తాం, మనం నీట్ చేసుకోకపోతే ఇంకా అది అలా ఉండిపోద్ది అనమాట. ఆ మొత్తం క్లీన్ చేస్తాను. ఆ అడ్డుకుంటుంది అంతా తీసి క్లీన్ చేసి మొత్తం నీట్గా చేస్తాను అనమాట. సింక్కి అలాగా పీస్ పెట్టాను అనమాట. మొత్తం బాగా నీట్గా క్లీన్ చేసిన. ప్రతిరోజు చేసినా అంతే, ఇంకా ఎంగిలి పడుతూనే ఉంటుంది, అలాగే అవుతూనే ఉంటాయి అన్నమాట. బాగా క్లీన్ చేస్తాను నేను సింక్ కూడా.
ఈ పీస్ వేరు, ఆ పీస్ వేరు. షాంపూ వేసాను.
ఎంత చేసినా పని ఉంటుంది, కానీ ఏం పని చేస్తుండ్రు, ఏం పని చేస్తుండ్రు ఇంటి దగ్గర ఉండి అని అడుగుతారు. పిల్లలు ఎలా స్కూల్కి పంపిస్తానా తయారు చేసి టిఫినే పెట్టాను, ఇంకా క్యారేజ్ పెట్టలేదు. పని ఎక్కువ ఉంది చూసారు కదా, స్టవ్ కూడా క్లీన్ చేయలేదు. అలా నాకు వంట చేయాలని అనమాట. అయితే ఇక క్లీన్ చేసి వంట కూడా ప్రిపేర్ చేసి వంట క్యారేజ్ కట్టాలి వాళ్ళకి ఇంకా. అదన్నమాట ఫ్రెండ్స్. ఇంక ఇలా క్లీన్ అయింది చూడండి, ఇంక ఇలా క్లీన్ చేస్తాం. నీళ్ళు తోమాలి. ఇల్లు బొమ్మలు అయితే అడుగు కదా, ఇల్లు బొమ్మలు. మూడు బకెట్లు నీళ్ళు అవి సరిపోవు, ఇంకా రెండు టిక్కులు వేస్తాను. పప్పు, ఆనపకాయ, టమాటా, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ ఇవన్నీ కలిపి పప్పు ఆనపకాయ వండుకోవాలి అనమాట. టమాటీలకి ఇలా బొట్లు తీసేయండి, ఎందుకంటే కిడ్నీలో రాళ్ళు పడే అవకాశం ఉంటుంది అన్నమాట. టమాటీలకి బొడ్లు ఇలా వదిలేసామనుకోండి కిడ్నీ రా రాళ్ళు ఏర్పడతాయి.
కిడ్నీలో రాళ్ళు ఏర్పడతాయి.
కొంతమంది కంగారులోని తీ ఏముందిలా అని వదిలేస్తారు కదా, తీయాలన్నమాట. ఇలా తీయకపోతే కిడ్నీలో రాళ్ళు పడతాయి. తర్వాత మనం చేయాలంటే చాలా బాధపడాలి. ఎందుకంటే మా వారికి కూడా కిడ్నీలో నాలుగు రాళ్ళు వెనకేసాడని చెప్పాను కదా, దానివల్ల బాధపడుతుంది. వేసిన తర్వాత ఇవి ఆనపకాయలు కూడా వేసేస్తాను. వేసిన తర్వాత కొంచెం పసుపు దగ్గర చూపించు, కొంచెం సాల్ట్ సాల్ట్ కొంచెం ఎక్కువ వేయాలి, ఎందుకంటే ఆనపకాయ సప్పగా ఉంటుంది కదా. ఇలా పొయ్యి మీద వడ్డీసుకోవడం.
ఏంటంటే వేడి నీళ్ళు. పప్పు అయితే ఉడికేసింది. పప్పు అయితే ఉడికేసింది. ఇక్కడ పోపుకి జీలకర్ర, పోపులు, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు రెడీ చేసుకున్నాను. ఇక్కడేమో పొయ్యి మీద కళాయి పెట్టి తగినంత పోసుకున్నాను. పోపులు వేసుకున్నాను. ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇది వేసుకున్నాను. ఇప్పుడు ఇది అయితే చూడండి, మంచి కలర్ఫుల్ కలర్ఫుల్గా ఆనపకాయ ముక్కలు తగులుతూ బా ఎంత బాగుందో. పోపు ఇందులో వేసేసుకుంటాం ఇప్పుడు. సింక్ ఎంత గలీజ్గా ఉండేది నీట్ చేశాను. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. చూడండి ఎంత నీట్గా ఉందో. తర్వాత హాలు ఇదంతా తడిగుడ్డెట్టాను. ఇది ఇలా బెడ్రూమ్ అంతాను చేస్తాను అనమాట. ఇప్పుడు ఇప్పుడు ఇంట్లో అంతా క్లీన్ అయిపోయింది. వంట కూడా. ఇదిగోండి క్యారేజీలు అయితే కట్టిస్తాను. ఇప్పుడు అయిందనమాట. ఓకే, ఇక్కడైతే బట్టలు అవి ఉతికిస్తాను, ఇంకా జాడించాలి. వీడియో కనుక నచ్చినట్టయితే బయటకు వచ్చి చెప్తాను. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా?